ప్రముఖ సినీ రచయిత, డైరెక్టర్ కోడూరు విశ్వ విజయేంద్ర ప్రసాద్ బుధవారం భద్రాద్రి రామయ్యను దర్శించుకున్నారు. తొలుత రామాలయానికి వచ్చిన ఆయనకు ఆలయ సిబ్బంది సాంప్రదాయ ప్రకారం స్వాగతం పలికారు. అనంతరం ప్రధానాలయంలోని శ్రీ సీతారామచంద్ర స్వామితో పాటు ఉపాలయాల్లో స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. పండితులు వేద ఆశీర్వచనం అందించి రామయ్య ప్రసాదాన్ని అందించారు. కాగా విజయేంద్ర ప్రసాద్ RRR, Baahubali, Magadheera, Bajrangi Bhaijaan, Eega, Vikramarkudu, Chatrapati, Simhadri, Samarasimha Reddy, Bobbili సింహం, తలైవి, రాజన్న వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలకు కథలను అందించారు. ఇలా ఉంటే ప్రముఖ దర్శకుడు కోడూరి శ్రీశైల శ్రీరాజమౌళి ఈయన కుమారుడే. అలాగే విజయేంద్ర ప్రసాద్ 2022లో రాష్ట్రపతి కోటాలో కళారంగం నుంచి రాజ్యసభకు నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పటికీ ఆయన ఎంతో చురుగ్గా సేవలందిస్తున్నారు.
జ్ఞాన సంపన్న భువనేశ్వర నమస్కారాన్ని సమర్పయామి. మంగళ నీరాజనం సందర్శయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే మహాదేవ్యై చ విద్మహే లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మవారిని దర్శనం చేసుకోండి. కనకవల్లి తాయారు అమ్మవారు మూలవారు. వీరు ఉత్సవమూర్తులు. దసరా నవరాత్రుల్లో వీరి అష్టలక్ష్మి అలంకారం ఉంటుంది. వీరు కురువారి పూజామూర్తులు. వారికి నమస్కారం చేసి లక్ష్మీ రమణ గోవింద గోవింద.
యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి యస్మై యస్మై కరోతి బ్రాహ్మణః కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణస్తం తం బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణస్తం బ్రాహ్మణస్రాజంతం బ్రాహ్మణో బ్రాహ్మణస్తకం రాజన్ తకం రాజన్ రాజంతం తకం రాజన్ పారయామసి పారయామసి రాజంతం తకం రాజన్ పారయామసి రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసీతి పారయామసి శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయురాండముని
భద్రాద్రి రామో సదామః పరమానేకదేశాంగే శృంగే శృంగే చంద్రగే శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు.